హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అరవై ఏళ్ళు దాటిన వారికి, దివ్యాంగులకు కూడా తిరుమల తిరుపతి మరొక శుభవార్త అయితే చెప్పబోతోంది. ముఖ్యంగా చూస్తే ఇక్కడ నుండి ఒక ప్రత్యేక దర్శనం అయితే ఇద్దామని TTD పాలక మండలి అయితే నిర్ణయించుకుంది. మనందరికీ తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పటికే అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ప్రతి నెల ఉచిత దర్శనాలు అయితే కనుక ప్రత్యేకంగా ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు రీసెంట్గా జరిగినటువంటి పాలక మండలి సమావేశంలో మరికొన్ని కొత్త నిర్ణయాలు అయితే తీసుకున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. వృద్ధులు, దివ్యాంగులకు తిరుమల శ్రీవారి దర్శనంపై TTD మరో సరికొత్త ఆలోచన అయితే చేస్తోంది. ముఖ్యంగా చూస్తే తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇక చంటి పిల్లలు, వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం TTD ప్రత్యేక ఏర్పాట్ల సంగతి చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అటువంటి వారందరికీ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తోంది. వయోవృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఉచితంగా శ్రీవారి దర్శనం కల్పిస్తోంది. ప్రతి నెల కూడా ఈ కోటా టోకెన్లను అయితే ఆన్లైన్ ద్వారా విడుదల చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఆఫ్లైన్లో కూడా వయోవృద్ధులు, దివ్యాంగుల దర్శనం కల్పించే దిశగా TTD ఆలోచన చేస్తోంది. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే గతంలో సీనియర్ సిటిజన్లకు సంబంధించి TTD ప్రత్యేక దర్శనం కల్పించేది. ఇది ప్రతిరోజు ఉండేది. ఎవరైతే వయోవృద్ధులు ఉంటారో అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఎటువంటి తోపులాట లేకుండా ప్రతిరోజు ప్రత్యేకంగా దర్శనం అయితే కల్పించేవారు. అది అయితే ఇప్పుడు ఎలా ఉండేది అంటే చూసినట్టయితే మీరు చేయించుకోవాలనుకున్న దర్శనానికి అంటే పది గంటలకి, మూడు గంటలకి, అలాగే సాయంత్రం పది గంటలకి, ఉదయం పది, మధ్యాహ్నం మూడు, సాయంత్రం పది గంటలకి ప్రత్యేక దర్శనాలు అయితే కనుక ఉచితంగా సుపదం ద్వారా నేరుగా స్వామివారి దర్శనం అయితే ఇచ్చేవారు. మీరు ఏ దర్శనానికి వెళ్ళాలనుకున్నా రెండు గంటల ముందుగా మీ పేరుని అయితే కనుక అక్కడ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ దగ్గర అయితే కనుక మీ వయసు నిర్ధారించే ప్రూఫ్ ఏదైనా చూపిస్తే పేరు నోట్ చేసుకుని ఆ దర్శనానికి నేరుగా తీసుకెళ్లేవారు గతంలో. అయితే ఇప్పుడు అది మార్చేసి ప్రతి నెల వీరికి ప్రత్యేకంగా దర్శన టికెట్లు ఇస్తున్నారు. ముందుగా బుక్ చేసుకున్న వారికి మాత్రమే దర్శనం అయితే ఉంటుంది. అనుకోకుండా తిరుమల వెళ్ళినా ప్రత్యేక దర్శనం వృద్ధులకైతే ప్రత్యేకంగా జరగటం లేదు. అయితే ఇప్పుడు మళ్ళీ పాత విధానాన్ని అయితే తీసుకొచ్చే ఆలోచన అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం నిత్యం వేలాది మంది భక్తులు తిరుమలకు తరలిస్తుంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా దూర ప్రాంతాల నుంచి కూడా శ్రీవారి దర్శనం కోసం ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి తిరుమల చేరుకుంటూ ఉంటారు. ఇక TTD సైతం శ్రీవారి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటూ ఉంటుంది. శ్రీవారిని దర్శించుకునేందుకు చంటి బిడ్డలతో వచ్చే వారికి సుపథం పేరిట ప్రత్యేక దర్శనం ఇప్పుడు మళ్ళీ కల్పిస్తోంది. అలాగే శ్రీవారి దర్శనం కోసం వచ్చే వృద్ధులు, దివ్యాంగుల కోసం కూడా ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తోంది TTD. ప్రతి నెల వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి ఉచితంగా శ్రీవారి దర్శనం కల్పిస్తోంది. ఇందుకోసం ప్రతి నెల వయోవృద్ధులు, దివ్యాంగులు ఉచిత దర్శనం కోసం టోకెన్లను ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. గతంలో ఎప్పుడు వెళ్ళినా కూడా మూడు దర్శనాలు ఉచితంగా ఇచ్చేవారు. ఇప్పుడైతే ఆన్లైన్లో విడుదల చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఆన్లైన్తో పాటు ఈ ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో వారికి ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా అవకాశం కల్పించాలని మరోసారి TTD ఆలోచిస్తున్నట్లు సమాచారం. సోమవారం నాడు TTD పాలక మండలి సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశం అనంతరం TTD చైర్మన్ బిఆర్ నాయుడు సమావేశం వివరాలను వెల్లడించారు. వృద్ధులు, ప్రత్యేక ప్రతిభావంతులకు ఆఫ్లైన్లో కూడా శ్రీవారి దర్శనం కల్పించేందుకున్న సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని నిర్ణయించినట్లు TTD చైర్మన్ తెలిపారు. అలాగే భక్తుల విజ్ఞప్తి మేరకు ఉదయం ఐదున్నర గంటలకు శ్రీవారి బ్రేక్ దర్శనం సమయం కూడా మార్చే అంశాన్ని పరిశీలించనున్నట్లు వెల్లడించారు. ఇక అలాగే మరోవైపు TTD ధర్మకర్తల మండలి సమావేశంలో ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లతో TTD రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని ఆమోదించారు. అలాగే పోర్టు కార్మికులకు మరింత మెరుగైన వైద్య సహాయం, జీతం పెంపు పరిశీలించి చర్యలు తీసుకోవాలన్నారు. ఇక ఇట్లా టీటీడీకి సంబంధించి చాలా నిర్ణయాలు తీసుకున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక గతంలో ఆఫ్లైన్లో ఏ విధంగా మీరు అనుకోకుండా తిరుమల వెళ్ళినా దర్శన టికెట్ లేకపోయినా ఎవరైతే వృద్ధులు, వయోవృద్ధులు అలాగే దివ్యాంగులు ఉంటారో వారందరికీ నేరుగా సుపథం ద్వారా మూడు దర్శనాలు అయితే కల్పించేవారు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. సో ఇప్పుడు మరొకసారి ఆ విధానాన్ని అయితే తీసుకొచ్చే ఆలోచనలో అయితే TTD ఉంది. త్వరలోనే దీన్ని అమలు చేసే అవకాశం ఉందంటున్నారు. అంటే ఒక రోజుకి మూడు దర్శనాలు ఇవ్వకపోయినప్పటికీ ఒకటి లేదా లేదా రెండు దర్శనాలైనా ఆమోదించే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.